నమస్తే, welcome to N today news.
And sisters, I love my country and I am proud of its rich and varied heritage. I shall always try to be much of it. I shall give my parents, teachers and elders respect and treat everyone with courtesy. I shall be kind to animals, to my country and my people. I pledge my devotion in their well-being and prosperity, along with my happiness. Start it is. Attention!
అదృష్టం, మీరు ఎంతో చక్కగా కోనేరు రంగారావు కాలనీలో పరిశుభ్రతతో, చక్కటి చదువుతో, చక్కటి ఉచ్చారణతో, చక్కటి టీచర్స్తో, చక్కటి స్కూల్లో ఉన్నందుకు మీరందరూ కూడా ఈ స్వాతంత్రం తెచ్చినటువంటి గాంధీ మహాత్ముడికి, అంబేద్కర్ గారికి, అదేవిధంగా జవహర్లాల్ నెహ్రూ గారికి, ఇంకా దేశ నాయకులు అనేక మందికి మనం ఎప్పుడూ కూడా జీవితాంతం రుణపడి ఉండాలని, వారిని స్మరించుకోవాలని, వారి స్ఫూర్తితో ఇంకా ముందుకెళ్ళాలని చెప్పి తెలియజేసుకుంటూ మీ భవిష్యత్తు బాగుండాలని దీవిస్తా ఉన్నా. ఎంతో వ్యయ ప్రయాసకు వచ్చి గాంధీ గారు, నెహ్రూ గారు, అంబేద్కర్ గారు, ఇంకా అనేక మంది త్యాగధనులు ప్రాణ త్యాగాలు చేసి, జీవితాలు త్యాగం చేసి తీసుకొచ్చినటువంటి స్వాతంత్ర ఫలాలు అందుకుంటూ గణతంత్ర దినోత్సవం మనం లిఖించుకొని 76 సంవత్సరాలు అవుతుంది. కాబట్టి దీని ఫలితమే మనందరం కూడా చదువుకోవటం, అందరం కూడా అభివృద్ధి ఫలాల్లోకి వెళ్ళటం, ఈ టెక్నాలజీ కూడా దీని ఫలితం అని చెప్పి మీరందరూ కూడా చక్కగా చదువుకోవాలని, చక్కగా మీరు భవిష్యత్తు నిర్మించుకోవాలని, చదువులో ఎక్కడ కూడా మీరు వెనకడుగేయొద్దని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. 76వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఈరోజు హై స్కూల్లో ఏర్పాటు చేసుకున్నటువంటి జెండా వందనానికి మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించడం మాకు చాలా సంతోషంగా ఉందని చెప్పి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సోదరులారా, ఇప్పుడే రత్తయ్య మాస్టారు, హెచ్ఎం గారు చెప్పారు, ప్రపంచంలోనే పెద్ద రాజ్యాంగం, ప్రపంచంలోనే పెద్ద ప్రజాస్వామ్యం అయినటువంటి మన భారతదేశ ప్రజాస్వామ్యం ప్రపంచ దేశాలు అందరికీ ఆదర్శంగా ఉన్నటువంటి అమెరికా కూడా ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నటువంటి సందర్భంలో కూడా అట్లాంటి ఒడిదుడుకులు లేకుండా మనకే 76 సంవత్సరాలుగా మన ప్రజాస్వామ్యాన్ని రక్షించుకుంటూ వస్తున్నటువంటి ఏకైక సాధనం మన రాజ్యాంగ రచన. ఆ రాజ్యాంగ రచన అనేది అపర మేధావి, దళిత వర్గంలో పుట్టి కొనుక్కొని, పలక కొనుక్కొని అక్షరాలు రాసుకునే స్తోమత లేక బూడిద మీద రాసుకొని వీధి లైట్ కింద చదువుకున్నటువంటి ఒక అంబేద్కర్ గారు మనకు రాజ్యాంగం చేయటం అనేది, రాయటం అనేది చాలా చాలా గొప్ప విషయం. సోదరి సోదరిమణులారా, మీ అందరూ కూడా, మనందరికీ కూడా ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. కానీ అది చదువు అడ్డంకి కాకూడదు. మన తల్లిదండ్రులు ఎంత కూడబెట్టినా, ఎంత వ్యవసాయం చేసినా, ఎంత వ్యాపారం చేసినా లాభ నష్టాలు ఉంటాయేమో కానీ చదువుకుంటం ద్వారా, మన విద్యను ఆర్జించడం ద్వారా దీంట్లో లాభ నష్టాలు ఉండవు, లాభమే తప్ప నష్టం ఉండదని చెప్పి ఇది మన భవిష్యత్తుని నిర్దేశించుద్దని ఇందాక హెచ్ఎం గారు చెప్పినట్టు పేదరికాన్ని పారదోలాలంటే విద్య ఒకటే ఏకైక మార్గం అని చెప్పి మీ అందరూ కూడా ఇప్పుడే గ్రహించాలా. ఎందుకంటే మీరు హై స్కూల్ దాటి వెళ్ళిపోయిన తర్వాత, ఇంటర్మీడియట్ దాటి వెళ్ళిపోయిన తర్వాత ఈ చదువును నిర్లక్ష్యం చేస్తే ఇక జీవితంలో మళ్ళీ మీరు వెనక్కి తిరిగి రాలేరు. ఇప్పుడే ఈ విద్యను ఆర్జించాలి, ఈ విద్యకి మెరుగులు దిద్దాలి, క్రమశిక్షణతో ఉండాలి. మనం ఎంతో చేదోడు వాదోడుగా తల్లిదండ్రులకి, గ్రామానికి, దేశానికి చేదోడు వాదోడుగా ఉండాలి అంటే విద్య ఒకటే ఏకైక మార్గం అని చెప్పి ఇది మొత్తం కూడా మన స్వాతంత్రానికి ముందు ఇటువంటి అవకాశం లేదు కాబట్టి స్వాతంత్రం వచ్చిన తర్వాత మనం గణతంత్రం జరుపుకునే ముందు చేసుకున్నటువంటి రాజ్యాంగంలో ఖచ్చితంగా చదువుకోవాలి, చదువుకి ప్రభుత్వం సహాయం చేయాలి, ప్రభుత్వమే పిల్లలు చదివించాలి అనేటువంటి ఒక నిబంధన పెట్టడం ద్వారా అంబేద్కర్ గారు చదువును మనందరికీ కూడా చేరువ చేశారు. దీన్ని మనం దూరం చేసుకోవద్దని, మనం ఇంకా చదువుకొని ముందుకెళ్ళాలని చెప్పి తెలియజేసుకుంటూ, సోదర సోదరీమణులారా, చదువు అనేది ఈ వయసులో మీకు దీని విలువ తెలవకపోవచ్చు, కానీ మీరు పెద్దవారైన తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే మీరు వెనక్కి రాలేరు, మళ్ళీ చదువుకోలేరు. కాబట్టి ఇదే వయసులో పెద్దలు మీకన్నా ముందు చదువుకున్నటువంటి వారు ఎవరైతే సక్సెస్ అయ్యారో వారిని ఆదర్శంగా తీసుకొని మీ అందరూ కూడా చక్కగా చదువుకోవాలని, మంచి మంచి ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో మీరు స్థిరపడాలని చెప్పి కోరుకుంటూ ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటాం.